Hi friends, welcome to మన ఛానల్. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో ఏ లెటర్తో స్టార్ట్ అయ్యే హిందూ baby girl names ఏంటో చూద్దాము. సో ఫ్రెండ్స్, ఈ నేమ్స్ ఏంటి, ఈ నేమ్స్కి మీనింగ్స్ కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. ఇక వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఫ్రెండ్స్, మీకేమైనా డౌట్స్ ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇటువంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అందరికంటే ముందుగా మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. అండ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి. ఫస్ట్ నేమ్ అవని. అవనికి మీనింగ్ ఎర్త్ అని మీనింగ్. ఇక నెక్స్ట్ నేమ్ ఆయిషా. ఆయిషాకి మీనింగ్ చూసినట్లయితే లైఫ్ అని మీనింగ్. నెక్స్ట్ నేమ్ ఆభా. ఆభాకి మీనింగ్ చూసినట్లయితే గ్లో అండ్ లస్టర్ అని మీనింగ్ అయితే వస్తుంది. ఇక నెక్స్ట్ నేమ్ అనన్య. అనన్యకి మీనింగ్ చూసినట్లయితే గాడెస్ అని మీనింగ్ అయితే వస్తుంది. నెక్స్ట్ నేమ్ ఆశ్వి. ఆశ్వికి మీనింగ్ బ్లెస్డ్ అండ్ విక్టోరియస్ అని మీనింగ్ అయితే వస్తుంది. నెక్స్ట్ నేమ్ అన్విక. అన్వికాకి మీనింగ్ పవర్ఫుల్ అని మీనింగ్. నెక్స్ట్ నేమ్ అహానా. అహానాకి మీనింగ్ ఇన్నర్ లైట్ అని మీనింగ్. నెక్స్ట్ నేమ్ ఆధ్యా. ఆధ్యాకి meaning goddess Durga. Next name Avyukta. అవ్యుక్తకి meaning crystal clear అని మీనింగ్. నెక్స్ట్ నేమ్ అకీరా. అకీరాకి మీనింగ్ గ్రేస్ఫుల్ స్ట్రెంగ్త్ అని మీనింగ్. నెక్స్ట్ నేమ్ ఆధిరా. ఆధిరాకి మీనింగ్ the moon అని మీనింగ్. నెక్స్ట్ నేమ్ ఆరోహి. ఆరోహికి మీనింగ్ ఈ మ్యూజికల్ ట్యూన్ అని మీనింగ్. నెక్స్ట్ నేమ్ అమాయా. అమాయాకి మీనింగ్ నైట్ రెయిన్ అని మీనింగ్. ఇక నెక్స్ట్ నేమ్ అనన్య. అనన్యకి meaning goddess Parvati. Next name Aditri. ఆదిత్రికి meaning goddess అని మీనింగ్. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు చెప్పిన నేమ్స్లో మీకు ఏం నేమ్ బాగా నచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక ఇటువంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అందరికంటే ముందుగా మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. అండ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి.